హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నవక శారీస్లో శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు కంపల్సరీ హోల్సేల్గానే తీసుకోవాలి, అంటే మినిమం 5000కి పర్చేస్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్న sarees వచ్చేసరికి patola silk sarees అండి. ప్రీమియం రేంజ్ 490 రూపీస్ పడుతుంది, ప్లస్ GST కూడా ఉంటుంది. కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. కొరియర్కి మీకు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుంది. మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. సింగిల్ పీసెస్ అయితే మాత్రం కొరియర్ అవైలబుల్గా ఉండదు. షాప్కి విజిట్ చేసినా కూడా సింగిల్ పీస్ అయితే ఉండదండి. మినిమం మీరు 5000 బిల్లింగ్ చేస్తేనే మీకు ఈ sarees అనేవి వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సేల్ చేసుకునే వాళ్ళు 900, 1000 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. దీంట్లో వీళ్ళ దగ్గర ఒక 50 డిజైన్స్ వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు 500 sarees at a time కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి కింద వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ టైప్లో బార్డర్ అయితే ఇచ్చారు. మొత్తం అంతా కూడా వీవింగ్ టైప్లో డిజైన్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఈ sarees అయితే చాలా బాగుంటాయి. సేల్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవరికైనా గిఫ్టింగ్కి కూడా ఇలాంటి sarees అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. అండ్ కాస్ట్ వచ్చేసరికి 490 రూపీస్ అండి, ప్లస్ GST ఉంటుంది. సింగిల్ sarees అయితే అవైలబుల్గా ఉండదు. మినిమం మీరు 5000 బిల్లింగ్ చేయాలి. దీంట్లోనే 5000 కొనుక్కోవాలి అని ఏం లేదు. మీరు వాళ్ళ దగ్గర ఉన్న sarees కలెక్షన్ పెట్టమంటే వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో నుంచి మీరు ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకొని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని మినిమం 5000కి తీసుకుంటే మీకు కొరియర్ చేస్తారు. షాప్కి విజిట్ చేసి కూడా చూస్ చేసుకోవచ్చు. షాప్కి విజిట్ చేస్తే మీరు చాలా ఎక్కువ కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. వీడియో కాల్ త్రూ ఏంటంటే కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూడగలరు.